మోత్కూర్ మార్కెట్ యార్డ్లో శాసనసభ్యులు సామేల్ గారు వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించి నేటికి దాదాపు ఇరవై రోజులు వస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ మార్కెట్ యార్డ్లో ఒక్క క్వింటాల్ కూడా తూకం వేయకపోవడం శోచనీయం. గత పదిహేను రోజుల నుంచి రైతులు ఇక్కడే వడ్లు ఎండబోసుకొని ఆరబెట్టుకొని సిద్ధంగా ఉన్న ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వల్ల వడ్ల కాంటా లేకుండా రైతులు ఇబ్బంది చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం రైతును రాజును చేయడం ద్వారానే బంగారు తెలంగాణ సాధ్యమైందని చెప్పి కలగన్నటువంటి ఆ ప్రభుత్వం తీరుకు ఈ ప్రభుత్వం తీరుకు చాలా తేడా ఉంది. సాగునీరు లేదు, తాగునీరు లేదు, కరెంట్ లేదు, వడ్లు కొనుగోలు లేదు. ఏమైనా ఈ ప్రభుత్వం కమిషన్ల కోసం, కాంట్రాక్ట్ల కోసం పనిచేస్తుంది తప్ప రైతుల కోసం ఏం పనిచేయట్లేదు. ఆరు గ్యారంటీల పేరు మీద అమలుగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రైతాంగ గోస తీస్తున్న ప్రభుత్వం ఈ రేవంత్ ప్రభుత్వం. ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా ఇప్పుడు సన్నొడ్లకు ఐదు వందలు బోనస్ ఇస్తామని చెప్పి దానికి ఏవో కారణాలు చెప్తా ఉన్నారు. ఏ కారణాలు లేకుండా ప్రతి సన్నగింజకు క్వింటాలకు ఐదు వందల రూపాయలు ఇస్తూ వెంటనే ఈ మోత్కూర్ మార్కెట్ యార్డ్లో కాంటాలు వేసి రైతుల్ని ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సుమారు ఇరవై రోజులు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు కాంటా పెట్టకపోవడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీనికి సంబంధించి రైతులకు మద్దతుగా ఈరోజు మోత్కూరు మార్కెట్ యార్డ్ను బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో సందర్శించడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం రేవంత్ రెడ్డిని, రైతులను గత ప్రభుత్వం రైతులను రాజులుగా చూసినటువంటి ప్రభుత్వము ఈరోజు రైతులను బిచ్చగాలు చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతున్నటువంటి సందర్భం. అంతేకాకుండా ఇరవై రోజుల నుండి కాంట పెట్టకపోగా రైతులు మొత్తం పండించినటువంటి పంట ఇక్కడనే పెట్టుకుని వాళ్ళు కూడా ఏ పని చేయకుండా ఇక్కడనే ఉంటున్నటువంటి పరిస్థితి. కాబట్టి నువ్వు చెప్పినటువంటి హామీలు, నువ్వు ఇచ్చినటువంటి హామీలు అన్నీ కూడా నెరవేర్చాలి. అందులో భాగంగానే రైతుకు సంబంధించి సన్న వడ్లకు సంబంధించి ఐదు వందల రూపాయలు కూడా బోనస్ ఇవ్వాలి. వెంటనే ఇక్కడ మోత్కూరు యార్డ్లో ఆ కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించి రైతులకు సంబంధించినటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
లో దాదాపు ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల నుంచి వడ్లు పోసినా కూడా ఇంతవరకు కొనే దిక్కులేదు. దాదాపు ఒక ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ మొత్తం రైతులు బయటనే మిల్లల కాడ అమ్ముకుర్రు. కొన్న థర్టీ పర్సెంట్ తెచ్చిన వడ్లను కూడా ఈ రోజు వరకు కూడా ఇంకా కొంటలేరు. కనీసం అన్ని పంటలకు కూడా బోనస్ ఇవ్వాలి. ముఖ్యమంత్రి గారు ఎన్నికల హామీలలో ప్రతి పంటకు బోనస్ ఇస్తాడు. ఈ రోజున సన్న పంటలకు ఇస్తా అంటుండు. ఒక సన్న పంటకు కాకుండా ప్రతి పంటకు రైతుకు బోనస్ ఇవ్వాలి. అదేవిధంగా కూడా దాదాపుగా రేపు నవంబర్ వస్తుంది, ఇంకో పది రోజులు అయితే యాసంగి నాట్లు పెట్టుకునే టైం అయింది, నాట్లు పోసుకునే టైం అయింది. రైతులు ఈ రోజు ఇంకా కళ్ళాల చుట్టూ తిరుగుతున్నారు. మరి రైతు ఎప్పుడు నాట్లు పోసుకోవాలి, మళ్ళీ నాటు పెట్టుకునే టైం వచ్చింది కాబట్టి ఎమ్మటే మార్కెట్లో సంధించి వడ్లను కొనుగోలు చేయాలని కోరుకుంటున్నాను. పెట్టుబడి సాయం కూడా రెండు సార్లు ఇస్తాడు. ఈ పాటికి పదిహేను వేలు ఇవ్వాలి ఎకరానికి. పోయినసారి ఇవ్వాలి, ఖరీఫ్కి ఇవ్వాలి, రబీకి రెండు సార్లు కలిపి ఎకరానికి పదిహేను వేలు సారి ఈసారన్నా ఇవ్వాలని కోరుకుంటున్నాం.
మార్కెట్ పడుతుంది, మార్కెట్ పడుతుంటే ఇది ఏడలేదు, ఆడలేదు, ఆ ఊరు పోయినా ఈ ఊరు పోయినా ఏడు పోయినా దొడ్డొడ్లు కలిపి ఈడికి తెచ్చినా ఈడికి తెచ్చినా ఈడికి పోయినా జోకుతో లేడు. సన్నొడ్లు పెడతారంటే పెట్టాం.
కోటనంటే ఏ ఊళ్ళల్లో ఉండాలి, ఏ ఊళ్ళో ఆ ఊళ్ళో ఉండాలి. వచ్చుడు ఇప్పుడు బొచ్చెడు మంది అక్కడనే అమ్ముకూరు, ఏ ట్రాక్టర్ లేడు నోళ్ళు కానీ ఏది లేదు లేదు. ఆడికి వచ్చేసరికి జోకుతో లేడు, ఆ చెప్తో లేడు, చేస్తూ లేడు.